Praise the lord. అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుని మహాదయను బట్టి ఈ సంవత్సర అంతంలోకి వచ్చాం. దేవుని దయ వల్ల ఇంతవరకు కూడా ఆయన కృపను బట్టి మనం ముందుకెళ్తూ ఉన్నాం. రండి, ఈ సమయంలో ప్రియ సహోదరులారా, దేవుని వాక్యాన్ని చదువుకుందాం. 97వ కీర్తన 12వ చరణాన్ని కింద లైన్ చదువుతున్నాను. ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. మన దేవుడు పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధ నామాన్ని కలిగిన వాడు కనుక ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా ఉండలేం. ఆయనకు తప్పక కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు. నిర్గమకాండం 15వ అధ్యాయంలో 11వ వచనంలో, యెహోవా వేల్పుల్లో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు. పరిశుద్ధతలో దేవుడు మహనీయుడు. ఆయనలో మనము పాపము కానీ అపవిత్రత కానీ చూడలేం. పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు. మహనీయుడైన దేవుణ్ణి మనము ఆరాధిస్తూ ఉన్నాం, ఘనపరుస్తూ ఉన్నాం. ఆయన ఎంత పరిశుద్ధుడు అంటే ఎవరు పొరపాటు చేసినా, వారు యాజకులైనా, వారు రాజులైనా, మరి ఎవరైనా కావచ్చు, పక్షపాతం లేకుండా వారిని శిక్షించేవాడు అన్న విషయం మనకు అర్థమవుతుంది. వారు అహరోను కుమారులైనా, సమూయేలు కుమారులైనా, ఏలీ కుమారులైనా అపవిత్రత వాళ్ళు కనిపించగానే ఆ అపవిత్రతను ఖచ్చితంగా ఆయన తొలగించేవాడుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఇప్పుడు నిజంగా చెప్పాలంటే యేసుక్రీస్తు వారు ఆయన పరిశుద్ధుడు అని, నిర్దోషి అని, నిష్కల్మషుడని, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు అని మనం హెబ్రీలో చూస్తాం. ఆయన ఎంత పరిశుద్ధమైన నామము కలిగిన వాడు. యేసు అంటే రక్షకుడు అని అర్థం. తన ప్రజలను వారి పాపం నుండి ఆయన విడిపించుడు కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టబడింది. గమనించండి, ఈ నామము ఎంత పరిశుద్ధమైందంటే ఇక ఒక మాటలో వర్ణించలేం. ఆ రోజు యెహోవాను నామము ఎంత ఘనమైనదో, ఐగుప్తులో నుండి ఇశ్రాయేలు ఎలా విడిపించిందో, ఇప్పుడు యేసు అనే నామాన్ని చూస్తున్నాం.
ఈ నామము కొత్త నిబంధనలో చూస్తే నిజంగా ఎంతోమంది జీవితాలను బాగు చేసినట్టు మనం చూస్తాం. అందుకే ఆ నామము నిమిత్తమై అవమానం పొందడానికి కూడా అపోస్తల కార్యంలో 5వ అధ్యాయం 41వ వచనంలో వారు పాత్రలను ఎంచుకున్నారు అపోస్తలులు. ఆ నామము కొరకు ఎన్ని అవమానాలు పొందడానికైనా సిద్ధపడ్డారు. ఎందుకంటే ఆ నామాన్ని ఘనపరుస్తున్నారు, ఆ నామానికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నారు, ఆ నామాన్ని ప్రచురిస్తున్నారు. ఆ నామం కోసమే వారి జీవితాలు త్యాగం చేశారు. గమనించండి. అందుకే ఓ పాట ఉంది సీయోను గీతాల్లో, యేసు పరిశుద్ధ నామమునకు ఎప్పుడు అధిక స్తోత్రమే, యేసు పరిశుద్ధ నామమునకు ఎప్పుడు అధిక స్తోత్రమే. ఇహ పరమున మేలైన నామము శక్తి కలిగినట్టి నామమిదే. ఇహ పరమున మేలైన నామము శక్తి కలిగినట్టి నామమిది, పరిశుద్ధులు స్తుతించు నామమిది, పరిశుద్ధులు స్తుతించు నామమిది. యేసు పరిశుద్ధ నామమునకు ఎప్పుడు అధిక స్తోత్రమే, యేసు పరిశుద్ధ నామమునకు ఎప్పుడు అధిక స్తోత్రమే. యేసు ప్రభు నామము ఎప్పుడూ పరిశుద్ధమైంది, అధిక స్తోత్రములు పొందదగింది, కృతజ్ఞతాస్తులు పొందదగిన నామము. అందుకే దావీదు గారు అన్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. అర్థమవుతుంది నేను చెప్పే మాటలు? ఎప్పుడు మనం ఆయన సన్నుతిస్తూనే ఉండాలి, ఆయనకు కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూనే ఉండాలి. ఆ నామము మన జీవితాలను ఎంత కడుతూ వచ్చింది. అందుకే అన్నాడు, మీరు పాత నిబంధనలు అంతట్లో గమనిస్తే లేవికాండం 22వ అధ్యాయం 32వ వచనంలో నా నామమును అపవిత్రంగా, నా పరిశుద్ధ నామమును అపవిత్రపరచకుడే అని ఉంటుంది. ఇంకా మనం బైబిల్లో కనుక చూడగలిగితే నా ప్రియ సహోదరు నిర్గమకాండం 20వ అధ్యాయం 7వ వచనంలో నా నామమును వ్యర్థంగా మీరు ఉచ్చరింపకూడదని ఉంటుంది. అంటే ఆయన నామం ఎంత పరిశుద్ధమైందో మనం అర్థం చేసుకోవాలి.
145వ కీర్తన 21వ చరణంలో ఆయన నామం పరిశుద్ధమైంది. అంత మాత్రమే కదా నా ప్రియ సహోదరులారా, 111వ కీర్తన 9వ చరణంలో ఆయన నామము పూజింపదగింది. ఆయన నామం ఏంటంటే పూజింపదగిన నామం. ఇలా బైబిల్లో 105వ కీర్తన 3వ చరణంలో కూడా ఆయన పరిశుద్ధ నామంలో మనం అందరం కూడా అతిశయించాలి అని రాస్తుంది. అతిశయించండి, ఎందుకంటే అది ఎంతో పరిశుద్ధమైంది కనుక అతిశయించండి అని రాస్తుంటుంది. ఒక విధంగా చెప్పాలంటే ఈ నామము, ముఖ్యంగా నేను యేసుక్రీస్తు వారి గురించి రెండు మాటలు చెప్తాను. రండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము, హెబ్రీ 1వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము చదువుకుందాం. హెబ్రీ 1వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుతున్నా నేను. 3వ వచనాన్ని చదువుతున్నాను వినండి. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వం యొక్క మూర్తి మంతమునై ఉండి తన మహత్తు గల మాటల చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంతో శ్రేష్టమైన నామమును పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. పాపముల విషయంలో శుద్ధీకరణ తానే చేసి, అంటే ఎంత పరిశుద్ధమైన వాడు తండ్రి చెప్పాడు, నాలో పాపముందని మీరు ఎవరైనా స్థాపించగలరా? పాపములను తీసివేయటకే వచ్చాడు. పాపములను తీసివేయడానికి భూమి మీదకి, పాపులను రక్షించడానికి, పాపమును తీసివేయడానికి, పాపముల నుండి శుద్ధీకరణ తానే చేయడానికి వచ్చిన ఏకైక నామం అది యేసు నామం. యేసుక్రీస్తు నామం శక్తిగల నామం, శాంతినిచ్చే నామం, మధుర నామం. యేసుక్రీస్తు నామం శక్తిగల నామం, శాంతినిచ్చే నామం, మధుర నామం. మరొక పాట సీయోను గీతాల్లో ఉంది. పైనున్న ఆకాశమందున క్రిందున్న భూలోకమందున లేదు రక్షణ ఏ నామమున, లేదు పాప విమోచన, లేదు పాప విమోచన. పైనున్న ఆకాశమందున ప్రియమైన వార్లారా, ఈ నామము ఎంత శక్తి కలిగిందో, ఈ పరిశుద్ధ నామం. అందుకే ఈరోజు ఎంతోమంది ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. మన క్రిస్మస్ జరిగింది, మరి ఆయన బాలయేసుగా ఆరాధించాలని కాదు నా ఉద్దేశం. ఆయన ఈ భూమి మీదకి వచ్చి మానవుల నిమిత్తమై రిక్తుడిగా తగ్గించుకొని ఎలా జన్మించాడో, ఎలా మానవుల యొక్క పాప ప్రక్షాళనల కొరకు ఎలా మరణించాడో మనము చూసి ఆయన్ను ఘనపరచకపోతే ఎట్లు, ఆయనకు కృతజ్ఞతాస్తులు చెల్లించకపోతే ఎట్లు? నా ప్రియ సహోదరులారా, ఎన్నో జీవితాలు, ఎంతోమంది దొంగలు, తాగుబోతులు, నరహంతకులు, వ్యభిచారులు, ఎన్నో రకాల భయంకరమైన పాపములో ఉన్నవారు, రాహాబు లాంటి వేశ్యలు సైతం కూడా ఆ దేవుని యొక్క మహత్యాన్ని గుర్తించి ఆయన ఎంత పరిశుద్ధుడో అర్థం చేసుకొని, అర్థమైందా? అర్థం చేసుకొని ఆయన ఘనపరుస్తూ వచ్చారు. ఈరోజు సర్వ భూలోకమంతా కూడా ఆయన పరిశుద్ధ నామమును కృతజ్ఞతాస్తులు చెల్లించాల్సిందే. ఈరోజు ఆదివారం ఆయన పరిశుద్ధ నామమును, ఆయన పరిశుద్ధుడు. అందుకే ఈ గ్రంథాని పేరు కూడా పరిశుద్ధ గ్రంథం అని ఉంటుంది. చాలామంది తప్పుగా మాట్లాడుతున్నారు కానీ ఇది పరిశుద్ధ గ్రంథం. అర్థమైందా? ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చదివితే ఎన్నో జీవితాలు బాగుపడ్డాయి, ఎంతోమంది పరిశుద్ధపరచబడ్డారు, ఎన్నో జీవితాలు. కాబట్టి పాపముల విషయంలో శుద్ధీకరణ తానే చేశాడు. అంత మాత్రమే కాదు, తిమోతికి రాసిన రెండో పత్రిక రెండవ అధ్యాయము రెండో అధ్యాయము 19వ వచనాన్ని నేను చదువుతున్నాను చూడండి. రెండవ అధ్యాయము 19వ వచనాన్ని చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. నా ప్రియ సహోదరులారా, అయినను దేవుని యొక్క స్థిరమైన పునాది నిలకడగా ఉన్నది. ప్రభు తన వారిని ఎరుగును అనునది ప్రభువు నామమును ఒప్పుకొను ప్రతి వాడును దుర్నీతి నుండి తొలగిపోవలెను. అంటే దుర్నీతి నుండి తొలగించే నామం ఇది. అర్థమైందా? దుర్నీతిలో ఉండాలని చెప్పేది కాదు ఇది, దుర్నీతి నుండి తొలగిపోయేటువంటిది. అంటే ఏ ఏ దుర్నీతులైతే ఉన్నామో సకల దుర్నీతి పాపంగా పరిగణించబడతా ఉంది. కనుక అందుకే ఈ పరిశుద్ధ నామం కలిగిన దేవుడు చెప్పాడు, ఆ పాపాత్మురాలైన స్త్రీతో చెప్పాడు, అమ్మ ఇక వెళ్ళి పాపం చేయకు.
మరెక్కువ కీడు కలగకున్నట్లు ఇక పాపం చేయకని దేవుడు అనేక పర్యాయములు మాట్లాడుతూ వచ్చాడు. ఇక పాపం చేయొద్దు, ఎందుకంటే పరిశుద్ధుడు కాబట్టి పాపం చేయకని చెప్పాడు. పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలని పరమ నుండి భూమి మీదకి వచ్చాడు. ఆయన ఉద్దేశం అదే. మానవుడు భయంకరమైనటువంటి ఆ పాప కూపములో ఉండకూడదని ఆయన ఉద్దేశం. కనుక ఆయన పరిశుద్ధ నామమును మనల్ని ఎంత పరిశుద్ధపరిచాడు. ఆయన రక్తం మనల్ని పరిశుద్ధపరుస్తూ వచ్చింది, ఆయన ఆత్మ మనల్ని పరిశుద్ధపరుస్తూ వచ్చింది. ఇలా చెప్పుకుంటా వెళ్తే ఆయన వాక్యం మనల్ని పరిశుద్ధపరుస్తూ వచ్చింది. నా ప్రియ సహోదరులారా, మరి ఆయన రక్తం వల్ల పరిశుద్ధపరచబడ్డారు, ఆయన ఆత్మ ద్వారా పరిశుద్ధపరచబడ్డారు, ఆయన ఇచ్చిన వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా పరిశుద్ధపరచబడ్డారు. మీరు ధన్యులు. మీరు నిరంతరం ఆయనకు కృతజ్ఞతాస్తులు. ఎప్పుడైతే మనం కృతజ్ఞతాస్తులు చెల్లిస్తామో సైతానుడు పారిపోతాడు, దేవుని మహిమ పొందుతాడు. అలా దేవుని మహింపరచుటకు, కృతజ్ఞతాస్తులు చెల్లించుటకు పరిశుద్ధపరచబడిన వారమై ఆయన సన్నిధికి వచ్చుదంగాక. ప్రార్థన చేస్తా. పరిశుద్ధమైన తండ్రి, కృపకలిగిన దేవ స్తోత్రాలు. మీరు ఇచ్చిన ఈ మంచి మాట కొరకు స్తుతిస్తూ నిరంతరము నీ నామానికి కృతజ్ఞతాస్తులు చెల్లించడానికి, నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తులు చెల్లించుటకు మాకు సహాయం చేయండి. మీరే మీ కృప చూపమని ఈ ఆదివారం చక్కగా నిన్ను ఆరాధించుటకు సమూహముగా సమాజముగా మా ప్రియులు వస్తూ ఉంటుండగా మీరే కృప చూపమని ఈ దిన ఆరాధనను నాయన ఇశ్రాయేలు చేయు స్తోత్రం మీద ఆశీనుడైన దేవా, పాపులమైన మేము నిన్ను ఆరాధిస్తూ ఉండగా మీరు మహిమ పొందుతూ రావాల్సిందిగా ప్రార్థిస్తూ, పెదవుల ద్వారా కాదు కానీ నాయన మా హృదయాల ద్వారా ఆత్మతో సత్యంతో ఆరాధించుటకు మమ్మల్ని సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.